శ్రీ భక్తాంజనేయ స్వామి హనుమాన్ నగర్లో మలక్పేటలో సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం 30 సంవత్సరాల నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయంలో జరుపుకుంటున్నామని అర్చకులు కాటూరి జగన్నాథాచార్యులు అన్నారు. ఆంజనేయ స్వామి దేవస్థానంలో వేలాది మంది భక్తుల మధ్య సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం ఆనందదాయకంగా ఉందని అర్చకులు తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులకు శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని భక్తులందరికీ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌతమగోత్రోద్భవస్యాం సప్తాస్యాసన్ ప్రదయः
సీతారామచంద్ర మహారాజ్ की జై.
శ్యామోహృదయస్థో జనార్దనః ఆపదామపహర్త
స్వామివారి కట్నాలు ఖ్యాతం సుధా.
మలపేట గుడి కాడ అయ్యగారే డాన్స్.
పుత్రై బసవనేషు శకుంససి స్వస్తి నః శకు. వృత్రహాదిష్ట అపః క్షేత్రాన్ని సంజయన్నో ఇంద్రైనమదీధరతో.
ముత్యం పగడం అవి ముత్యం పగడని
యజ్ఞం పరిప్రోక్షన్న పరిం జాతమకృతః తేన దేవాయరింద దేవో భవ ఆచార్య దేవో భవ దేవతారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేం హ్రీగం స్మరామి.
జై బోలో సీతారామచంద్ర భగవాన్ కే. సీతారామచంద్ర స్వామి గోవింద, సీతారామచంద్ర స్వామి గోవింద.
మళ్ళీ.
రాఘవ.
రాఘవ.
ఓకే.
రామచంద్ర స్వామి గోవింద.
అందరూ గట్టిగా చప్పట్లు. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త.
ఆంజనేయ స్వామి మలకపేట టెంపుల్కు వచ్చేసినటువంటి భక్తులు మరియు నాయకులు, అదేవిధంగా మాకు సహకరించిన పోలీసు అధికారులు అందరికీ మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఇంకోటి, అధిక సంఖ్యలో జనం రావడం జరిగింది. ఇంకా ఇంతకన్నా బాగా 12వ తారీఖు ఆంజనేయ స్వామి లగ్నం కూడా ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. జై శ్రీరామ్.
జై. రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం మల్లక్కపేట పరకాల హనంకొండ నందు అంగరంగ వైభవంగా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో సుమారుగా 5,000 నుండి 5,000కు పైచిలుకు భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వారికి దేవస్థానం తరపు నుంచి, భక్తుల తరపు నుంచి అన్న సంతర్పణ కూడా చేయడం జరిగింది. స్వామివారి అన్నప్రసాదం కూడా స్వీకరించి స్వామివారి కృపకు వారు పాత్రలు కాగలిగినారు. వారికి అందరికీ కూడా స్వామివారి సీతారామచంద్ర స్వామి వారి యొక్క కరుణ కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవం కూడా ఈ 12వ తారీఖు, ఏప్రిల్ 12వ తారీఖు జరగడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఇదే విధంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. జై శ్రీరామ్.